ఎన్నికైనటువంటి మరి ఐజక్ అన్న గారికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. ముందుగా మీరు మమ్మల్ని క్షమించాలి, మా సమయం అతీతం అయిపోయింది. అయినప్పటికీ దేవుని మహాకృపను బట్టి మరి మా యొక్క సేవకులు మేమందరం కూడా మీ యొక్క మధ్యలోనికి దేవుడు రావడానికి దేవుడు ఇచ్చినటువంటి కృపను బట్టి ముందుగా వందనాలు చెల్లిస్తున్నాను దేవుడికి. అందరం ఒక్కసారి దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిద్దామా? హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు. ఆ, ముఖ్యంగా ఈ యొక్క ప్రాంతానికి రావటానికి మరి ఐజక్ అన్న ఆ, మా నాన్నగారు చనిపోయినప్పటి దగ్గర నుంచి కూడా ఈ పరిచర్లో ఒక ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా మాతో నడుస్తూ వస్తూ ఉన్నారు. కాబట్టి ఆ, అన్న ఈ యొక్క ప్రాంతంలో మరి పరిచర్య చేస్తున్నారన్నప్పుడు ఖచ్చితంగా మేము వస్తామన్నా, మీతో పాటు కలిసి పనిచేస్తామని చెప్పి మేము చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు మేమందరం కలిసి ఇక్కడికి రావటం జరిగింది. అయితే ఆ, ఇం- ఆ, ఈ యొక్క పరిచర్య ఒక చిన్న పరిచర్యగా ఉండటం కాదు, కానీ నానాటికి వర్ధిల్లాలి, మీరు ఒక గొప్ప పరిచర్యగా ఇది మార్చబడాలనే దానికోసం అని చెప్పి ఇక్కడ రావటం జరిగింది. మీరందరూ ప్రార్థన చేయండి. ఈ ఈ రెండు రోజులు దేవుడు ఈ యొక్క ప్రాంతమంతా కూడా ఒక గొప్ప కార్యాన్ని జరిగించలాగిన మనందరం కలిసి ప్రార్థన చేద్దాం. మేము చేస్తున్నాం, అదేవిధంగా మీ యొక్క ప్రార్థన కూడా చాలా అవసరమైంది. కాబట్టి మీరు ఎంతగా ప్రార్థన చేస్తే ఈ పరిచర్య అంతగా విస్తరింపబడుతుంది. ఎక్కడైనా ప్రార్థన లేనిదే ఎక్కడ ఏ పని కూడా జరగదు, అవునా కాదా? కదా. కాబట్టి మీరు అంటే ఆ, మీరు ఒక చిన్న ఆ, మరి సంఘంగా ఉండి మీరు ఇంతవరకు మీరు ఆ, ఇంత గొప్ప పరిచర్యని మీరు ఇప్పటివరకు ఇంతవరకు కొనసాగిస్తూ ఉన్నారు. ఎందుకంటే దేవుని పరిచర్య ఎక్కడున్నా గొప్ప పరిచర్యే. కాబట్టి ఆ, ఇ- ఇక నుంచి మేము కూడా మీతో పాటు కలిసి మీకోసం ఎక్కువగా ప్రార్థన చేస్తూ ఉంటాం. మరి ముందు ముందు మనందరం కలిసి పనిచేయడానికి దేవుడు మంచి ద్వారాలు తెరువులాగిన మనందరం కలిసి ప్రార్థన చేద్దాం. మరి సమయం ఎక్కువ లేదు కాబట్టి నా యొక్క చిన్న మాటలు ముగిస్తూ ఉన్నాను. సమయాన్ని మరి ఆ, ఐజక్ అన్నకు మాకు చెప్తూ ఉన్నాను.